హాయ్ హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో చూడండి. ఇప్పుడు వచ్చేసి అయితే మనకి 150 పల్సర్ అండి. దీనికి హెడ్ డూమ్ ఏ విధంగా ఇప్పుకోవాలో చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ సిగ్నల్ పక్కన ఒక స్క్రూ ఉంటుందండి. నెక్స్ట్ ఇటు పక్క సిగ్నల్ దగ్గర కూడా ఒక స్క్రూ ఉంటుంది. స్క్రూ ఇప్పుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనం పైన కూడా 3-4 స్క్రూలు ఉంటాయండి. స్క్రూ డ్రైవర్తో అయితే మనకి సైడ్ను 2 సైడ్లు 4 స్క్రూలు 6 7 8 9 12 స్క్రూలు ఉంటాయండి మొత్తం. చూడండి, కిందనే 10 mm బోల్ట్లు ఉంటాయి. సైడ్ బోల్ట్ అయితే 10 mm బోల్ట్ అంటే 10 బిట్ తిప్పుకోవాలి. సైడ్ బోల్ట్ అయితే 10 mm బోల్ట్ 10 బిట్తో అయితే తిప్పుకోవాలన్నమాట. చూడండి ఏ విధంగా తిప్పామో. నెక్స్ట్ ఇటు సైడ్ కూడా సేమ్ అండి. సిగ్నల్ కొద్దిగా లేపితే 10 mm బోల్ట్ మీకు కనబడుద్ది. దాన్ని మనం ఇటు సైడ్ తిప్పుకోవాలండి. చూడండి ఎలా తిప్పుతున్నానో ఈ విధంగా అయితే మనం తిప్పుకోవాలి. రెండు కూడా రెండు బోల్ట్లు ఇప్పుకున్న తర్వాత కింద బోల్ట్ కిందనైతే మనకి సైడ్ డోర్ ఇలా ఇప్పుకున్న తర్వాత నెంబర్ బోర్డు దగ్గర కూడా 2 బోల్ట్లు ఉంటాయండి, 10 mm బోల్ట్లు. చూడండి, 10 mm బోల్ట్కి మనం 10 రింగ్ లేదండి, నా దగ్గర 10 రింగ్ ఎవరు ఎట్టిపోయినట్టున్నారు. నెక్స్ట్ వచ్చేసి మనం 10 కాగితం ఇప్పుతున్నాను ఇప్పుడు. చూడండి, కాగితం అయితే మనం రెండు నెంబర్ బోర్డు కింద 2 బోల్ట్లు తీసేయాలండి. ఈ బోల్ట్లు ఎందువల్ల అంటే దీనిపైన ఇంకా 2 బోల్ట్లు ఉంటాయన్నమాట సపోర్టు డూమ్కి. ఇంకా దీనిపైన 2 బోల్ట్లు ఉండడం వల్ల నెంబర్ బోర్డు అయితే బయటికి తీసేస్తే కొద్దిగా ఫ్రీగా ఉంటుంది తిప్పుకోవడానికి అనమాట. దానికని చెప్పి నెంబర్ బోర్డు బయటికి తీసేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి మనకి 2 బోల్ట్లు మళ్ళీ పైన ఉన్నాయి చూడండి. మనకు నెంబర్ బోర్డు అయితే అడ్డుద్ది కాబట్టి మనం స్పీడోమీటర్ వైరు నెక్స్ట్ తీసుకోవాలి, సైడ్కి తీసుకొని సైడ్కి తీసుకోవడం అండి. ఇప్పుడైతే 10 mm బోల్ట్లు చూడండి, ఈ 2 బోల్ట్లు ఉన్నాయన్నమాట. ఈ 2 బోల్ట్లు కూడా చాలా టైట్ పడేసేయండి. నేనైతే కాగితం అయితే తిప్పుతున్నాను. 10 రింగుతో నిప్పుకొచ్చి రెంచితో అయితే రావండి, స్లిప్ అయిపోతాయి. 10 రింగు కానీ నెక్స్ట్ 10 కాయతోటి కానీ ఇలాగ ఈ విధంగా ఇప్పుకుంటూ ఫ్రీగా ఉంటుందన్నమాట. ఈ బోల్ట్లు అరిగిపోయి కాబట్టి నేను కొద్దిగా అయితే 10 కాగితం అయితే తిప్పుతున్నాను. చూశారు కదా ఏ విధంగా ఇప్పాలో, అంతే అండి డూమ్ ఇప్పాల్సినవి. నెక్స్ట్ సైడ్ని 2 ఉంటాయి, సెంటర్లో మళ్ళీ పైన 4 ఉంటాయి అవి స్క్రూలు. ఈ సైడ్ని సిగ్నల్ లైట్ కింద, ఈ అవతల సిగ్నల్ లైట్ కింద కూడా సైడ్లు అవి మొత్తం స్క్రూ డ్రైవర్ తిప్పుకోవాలండి. ఇవి కింద ఉన్నాయి అయితే మనం 10 బిట్ అండి, 10 బిట్ తిప్పుకోవాలి. లోపల 2 బోల్ట్లు తిప్పాం కదా, అవి మొత్తం ఎన్ని బోల్ట్లు చూసుకున్నారు కదా. ఈ కింద 2, ఈ 2 4 5 6, మొత్తం 6 10 mm బోల్ట్లు అండి, 6 స్క్రూ బోల్ట్లు అండి. మొత్తం 12 బోల్ట్లు అనమాట. చూసుకోండి, మొత్తం 12 బోల్ట్లు అయితే తిప్పుకోవాలి. పల్సర్ డూమ్కి అయితే ఈ విధంగా అయితే తిప్పుకోవాలండి. చూడండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్లీజ్ వాచ్ టైం నాది ఛానల్ కొద్దిగా సపోర్ట్ చేయండి. ఇప్పుడు వచ్చేసి 10 mm బోల్ట్ అయితే ఇప్పేసుకున్నామండి. ఇప్పేసుకున్న డూమ్ అయితే బయటికి ఈ విధంగా తీసుకోవాలండి. క్లిప్ ఉంటుంది చిన్నది, క్లిప్ అయితే ఈ విధంగా తీసుకోవాలి, అంతే అండి.